సో నువ్వు ఎప్పుడైతే దేవుడు నీ కొరకు పెట్టిన ప్లాన్ని నువ్వు చూడగలుగుతావో, దేవుడు నీ కొరకు ఎన్నుకున్న మార్గంలో నువ్వు అది ఏవ ఎప్పుడైతే అవి వాటి మీద ఫోకస్ చేస్తావో అప్పుడే నువ్వు దేవుని యొక్క గురి వైపు, నీ నీ పట్ల ఉన్న గురి వైపు నువ్వు పరిగెత్తగలవు. సో గిదియోను కూడా అన్నాడు దేవునితో, నేను చేయలేను ప్రభువా అన్నాడు గిదియోను. అప్పుడు దేవుడు ఏం చెప్ దేవుడు ఏం చెప్పాడు? నేను ఆ నేనే నిన్ను పంపి ఉన్నాను అంటాడు గిదియోన్తో. నేను నిన్ను పంపి ఉన్నాను కాబట్టి నే నువ్వు అవన్నీ చూడొద్దు, కానీ నువ్వు వెళ్ళిపో అంటాడు. సో నీ సామర్థ్యాన్ని నువ్వు చూడొద్దు, నేను పాపిని కదా, నేను ఇన్ని పాపాలు చేశాను కదా, నా గత జీవితం ఇలా ఉంది కదా, నేను క్వాలిఫైడా, దేవుడు చూపించే ఆ దేవుడు చెప్ దేవుడి కొరకు నేను కార్యాలు చేయగలనా, దేవుని కొరకు నేను వాడబడగలనా, పాత జీవితం మీద టైం వేస్ట్ చేసుకొని నేను చెప్తున్నాను కదా. So we cannot do anything if if we are like that. మరి దేవుడు అందుకనే దేవుడు ఇది చెయ్యి, నిన్ను ఎన్నుకున్నప్పుడు ఇది చెయ్యి, అది చెయ్యి, ఇలా చేస్తేనే నేను ఇది చేస్తాను నీ ద్వారా, నువ్వు ఇలా చేయగలిగితేనే నీ ద్వారా నేను ఇది చేస్తాను అనట్లేదు. దేవుడు కూడా ఈరోజు నీవు ఏమై ఉన్నావో క్రీస్తులో అది నిన్ను జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు నువ్వు ఏమై ఉన్నావో అది జ్ఞాపకం చేస్తున్నాడు, కానీ నువ్వు చేసే క్రియలను, నువ్వు చేసే పాపాలను జ్ఞాపకం చేసుకోవట్లేదు. నువ్వు చేసే మంచి పనుల వలన, నువ్వు చేసే చెడ్డ పనుల వలన దేవుడు ఆగిపోవట్లేదు నీ జీవితంలో కార్యాలు చేయడానికి. నువ్వు మంచి పనులు చేస్తే కూడా ఆయన నీ నిన్ను వాడుకోడు. దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు కాబట్టి, తల్లి గర్భంలో రూపింపబడకముందే ఎన్నుకున్నాడు కాబట్టి దేవుడు నీ జీవితంలో కార్యాలు చేస్తాడు. ఆయన నిన్ను ఎన్నుకున్నాడు కాబట్టి నువ్వు నీ గురి యొద్దకు వెళ్ళగలవు. కానీ నీ నీ సామర్థ్యం వలన, నా సామర్థ్యం వలన నేను వెళ్ళలేను. హల్లెలూయా. తప్పిపోయిన కుమారుడు కూడా ఎన్నో తప్పులు చేశాడు. చేసినప్పుడు రైచియస్నెస్ ఇచ్చాడు, ఆయనకు రోబిచ్చాడు, మరి గొర్రెను వధించాడు. మరి ఇప్పుడు పాదములకు చెప్పులు వేసి సమాధాన సువార్త ప్రకటించడానికి పంపించాడంట. అంటే ఎన్ని పాపాలు చేశాడు కదా, మరి ఎలా అని దేవుడు అంటున్నాడు, ఎన్ని తప్పులు చేసినా నువ్వు నా కుమారునివే, నువ్వు కుమారునివే. సో నువ్వు నా కుమారుని, నువ్వు కుమారునివి, నువ్వు కుమారుని అనే తెలుసుకో. నువ్వు నువ్వు పాపం చేసినంత మాత్రాన నువ్వు నా నుంచి వేరైపోవు కదా, నువ్వు కుమారునివి, కుమారునివి అని తెలుసుకో, నీ ఐడెంటిటీ తెలుసుకో నువ్వు. అప్పుడు ప్రాడిగల్ సన్ ఆయన ఐడెంటిటీని చూపించాడు దేవుడు. ఇట్లా గొర్రెను గొర్రెను వధించి తర్వాత ప్రశస్తమైన ఉంగరం పెట్టాడు, మరి ఆయనకు చెప్పులు వేశాడు. ఇవన్నీ చేసి దేవుడు ఏం చెప్తున్నాడు ఏం చెప్తున్నాడు అంటే నువ్వు నా కుమారుని అని చెప్తున్నాడు. నువ్వు ఎన్ని పాపాలు చేసినా, ఏం చేసినా, ఎలా బతికినా నువ్వు నా కుమారునివే అని చెప్తున్నాడు. హల్లెలూయా. సో ఇక్కడ దేవుడు కూడా మరి ఆ యొక్క కుమారునికి ఆయన యొక్క ఐడెంటిటీని జ్ఞాపకం చేశాడు. సో ఈరోజు మనం కూడా మనం మన సంఘాలకు వచ్చిన పాపము చేసి మరి తిరిగి జన్మించిన వ్యక్తులను వాళ్ళ పాత పాపాలను తీసి మళ్ళీ వారిని పొడిచి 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 చూడు, నువ్వు ఇలా బతుకుతున్నావు, నువ్వు ఇలా బతుకుతున్నావు, నువ్వు అలా చేస్తున్నావు, ఇలా చేస్తున్నావు అని వారిని కుచ్చి కుచ్చి వారి పాపాలను తీసి తీసి వారికి చూపించకూడదండి. సో నేను అదే అంటున్నాను, ధర్మశాస్త్ర సంబంధమైన బోధల క్రింద నువ్వు ఎన్ని రోజులు ఉంటావో అన్ని రోజుల వరకు నీ కాన్షియస్ డిఫైల్ గానే ఉంటది. నీ పాపము నుండి మరి నీ మనసాక్షిని శుద్ధి చేయలేడు దేవుడు. సో ఎవరు ఇప్పుడు ఎవరైనా యేసుక్రీస్తునందున్న వారు నూతన సృష్టి కాబట్టి you are a righteous person. Now whoever you are, If you are in Christ, you are a new creation. Hallelujah. So you are righteous person now. So ఈరోజు నువ్వు ఎవరివైనా అయి ఉండొచ్చండి. ఈరోజు నువ్వు ఎన్ని ఘోరమైన పాపాలైనా చేసి ఉండొచ్చు, ఎలా అయినా బతికి ఉండొచ్చు, ఒక క్షణం ముందు కూడా పాపం చేసి ఉండొచ్చు, నేను కాదనట్లేదు. కానీ ఇప్పుడు ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువాన్ని నీ సొంత రక్షకునిగా అంగీకరించి నీ పాపముల విషయమే పశ్చాత్తాపపడి, ప్రభువా నిజంగా నేను పాపిని, యేసు ప్రభు వారి ద్వారా నన్ను సమాధాన పరచుకో అని నువ్వు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము ద్వారా నేను నీతిమంతునిగా చేయబడ్డాను అని నేను నమ్ముతున్నాను, ఇప్పుడు నన్ను నీతో సమాధాన పరచున్నాడు యేసు ప్రభు వారు అని నువ్వు ఎప్పుడైతే నమ్ముతున్నావో, యేసు ప్రభు వారు నీ పాపముల విషయమే వెల చెల్లించాడు, మరి ఆయన పాపములకు తీర్పు తీర్చి మరి తిరిగి మూడో దినం లేచి ఉన్నాడని ఎప్పుడైతే నీ హృదయంలో విశ్వసిస్తున్నావో సహోదరి సహోదరుడా, ఈ రోజే యేసు ప్రభు వారు తండ్రి అయిన దేవునితో నువ్వు సమాధాన పడి ఉన్నావు. హల్లెలూయా. సో ఈ రోజు నిన్ను నన్ను ఒక రాయబారిగా ఎన్నుకున్నాడు, క్రీస్తుతో సమాధాన పడుడు అని వేడుకోమంటున్నాడు అందరినీ. సో ఈరోజు నేను నేను కూడా అదే పని చేస్తున్నాను. I'm also telling you the same thing. నేను ఈరోజు as a ambassador of Christ, as a నేను దేవుని యొక్క రాయబారిగా ఎవరెవరైతే ఇంకా యేసు ప్రభుతో సమాధాన పడలేదో, ఎవరెవరైతే ఇంకా తన యేసు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించలేదో, ఆయన యొక్క ఫర్గివ్నెస్ ని రిసీవ్ చేసుకోలేదో, ఆయన యొక్క క్షమాపణను ఎవరైతే ఇంకా అంగీకరించలేదో వారు ఈరోజు మరి మీరు సమాధాన పడండి. మీ యొక్క పాపముల విషయమై పశ్చాత్తాపపడి యేసు ప్రభు ద్వారా తప్ప వేరే మార్గం లేనే లేదు. మనం మంచి క్రియలు చేసినప్పటికీ కూడా మనకు తండ్రి అయిన దేవునితో సమాధాన పడలేము. కాబట్టి ఒకటే ఒక మార్గం, అది యేసయ్య రక్తము. రక్తము ద్వారా మరి తండ్రితో సమాధాన పరచబడవచ్చు. కాబట్టి ఈ రోజు నువ్వు యేసు ప్రభు వారి యొక్క రక్తాన్ని అంగీకరించినట్లయితే ఆయన పాపముల విషయమై నువ్వు వెల చెల్లించాడు, ఆయన మూడో దినం లేచి ఉన్నాడని నీ హృదయంలో విశ్వసించినట్లయితే you are a new creation in you are a new creature in Christ Jesus and you are a righteous person. Okay, so ఈ రోజు నుంచి నువ్వు మరి నీ వాక్యానికి మరి అంటగట్టబడి మరి దేవునితో మరి ఆయన యొక్క నీ మనోనేత్రాలు నీ మనోనేత్రాలు వెలిగింపబడాలని మరి దేవునితో వేడుకో, ప్రార్థన చేసుకో. అప్పుడు దేవుడు నీ యొక్క కనులను మరి కృపా సువార్తకు మరి తెరిచి మరి నిన్ను నీ యొక్క ఐడెంటిటీ దేవుడు నీకు చూపించునుగాక, నీ యొక్క ప్రణాళిక దేవుడు నీకు తెలుపునుగాక, నువ్వు ఆయన మార్గములలో నడుచుదువుగాక యేసుక్రీస్తు నామమున. ఆమేన్. Praise the Lord. అందరికీ ప్రైజ్ the lord అండి. Thank you so much for watching. God bless you all.